కళ్యాణదుర్గం మండలము ఈ సహారా బ్యాంక్ కి అమౌంట్ ఒక టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి అంజీ అనే మనిషి వచ్చి కట్టించుకుంటున్నాడు. తను చెప్పిండే ప్రకారము కొన్ని రోజులు వచ్చి అందరూ ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ నుంచి కానీ కట్టినారు. ఫస్ట్ లో కొంతమందికి ఇచ్చినారు. మేము అందరూ అట్లా ఇస్తాడు అని మేము మరి వాళ్ళని చూసి మేము కట్టినాము. చాలా మంది అందరూ ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు కట్టినాము. మా త్రీ టూ ఇయర్స్ నుంచి ఆ మనిషి అంజీ అనే మనిషి రాలేదు. ఏమి ఫోను స్పందించలేదు. ఫోన్ ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ స్పందించలేదు. ఏమి అంటే మళ్ళీ వన్ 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 సిక్స్ మంత్స్ వాళ్ళ కొడుకు వచ్చాడు. మా మాకు ఇట్లా మా అమ్మకు బాగాలేదు, హాస్పిటల్లో ఉండము అని తను కట్టించుకున్నాడు. సరేలే, మేము ఒకసారి ఒక వన్ మంత్ అంతా కట్టుకోకున్నట్లుగానే బ్యాన్ చేసినాం. మేము కట్టలేదు, మీ డాడీ రావాలా మాట్లాడాలా అని అంటే సరే మళ్ళీ వాళ్ళ నాన్న దగ్గర ఫోన్ చేపించినాడు. ఫోన్ చేపించినాక మీ అమౌంట్ ఏమి కాదు, ఖచ్చితంగా వస్తుంది, కట్టండి, ఇట్లా మా భార్యకి బాగాలేదు, నేను ఇక్కడ మేము హాస్పిటల్లో ఉండమని చెప్పినట్టు సరే అని కట్టినాము. కట్టినాక మళ్ళీ వాళ్ళు రాలేదు. మళ్ళా సల్మాన్ అని సారు వచ్చినాడు. ఇక్కడ ఆఫీస్ ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ధర్మారం రోడ్డుకి ఆఫీస్ పెట్టినారు. పోయి మేము అడిగినాము, తను ఇట్లా చేసినాడు, తన గురించి ఏం పట్టించుకోవద్దండి, మేము ఉన్నాము, మీ టైం అయిపోయినాక ఖచ్చితంగా మీ అమౌంట్ అంతా ఆన్లైన్ చేపించి గవర్నమెంట్ ఆన్లైన్ చేస్తుంది, గవర్నమెంట్ పరంగా మీ అమౌంట్ ఇస్తాము అని చెప్పారు. మేము అందరూ ఒకసారి పోయి అందరూ అడిగినాము. చెప్తున్నాడు మా టైం మీ టైం అయ్యేంత వరకు మీ కట్ట కట్టండి అని చెప్తున్నారు. సరే అని వచ్చినాము. ఇంకా మా కొంతమంది మాకన్నా సీనియర్స్ గా కట్టినారు. వాళ్ళు వన్ సంవత్సరం రెండేళ్ళైనా వాళ్ళు కానీ రాలేదు. సార్ సార్కి తిరుగుతున్నా మీ ఆధార్ సరిగ్గా లేదు, మీ అకౌంట్ సరిగ్గా లేదు, మీ ఇది లేదు అని ఏదో ఒకటి చెప్పి పంపిస్తున్నారు. ఇప్పుడు పోతే ఏమి వాళ్ళు ఏమి చెప్పడం లేదు. అందుకని మేము పోలీస్ కంప్లైంట్ ఇద్దామని ఇప్పుడు అందరూ వచ్చేసినాము. ఇక అందరూ అందరూ కానీ చిన్న చిన్న వ్యాపారాలు బండ్ల మీద పనిచేసుకునే వాళ్ళే ఇక్కడ అందరూ కానీ ఏదో రోజు పది ఇరవై వాళ్ళ పిల్లలు కానీ దాచిపెట్టుకునే అమౌంట్ ఇది.
పోలీసులు.
ఏమి లేదు, మీకు ఆన్లైన్ చేసేసినాము, మీరే మాకు చెప్పాలి అమౌంట్ పడిందని, మేము చేసేసిన. మీరు పోలీస్ స్టేషన్ పోయినా కూడా మీరు అక్కడ ఏం లేదు, వాళ్ళు ఏం చేయలేరు, మేము బ్యాంకు మాది గవర్నమెంట్ అయ్యింది, మీరు ఏం చేయలేరు అని వాళ్ళు చెప్తున్నారు సార్. ఈ నెల ఆఖరు అంటే ఈ నెల ఆఖరిలో వచ్చింది కానీ అమౌంట్ ఏం పడలేదు, ఆడ అమౌంట్ పడలేదని ఇంక అందుకని పోలీస్ స్టేషన్ వచ్చి కంప్లైంట్ కంపల్సరీ ఇవ్వాలని వచ్చినాం సార్. ఇది చాలా ఏళ్ళ నుంచి చెప్తానే ఉన్నాం, వాళ్ళు పట్టించుకోవడం లేదు. మళ్ళీ అది ఎట్లా చేస్తారు, మీరే ఏదో ఒకటి చేసి మాకు న్యాయం చేయండి సార్, అంతే. ఇంకా.